Welcome to TS24 News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా ముందుగా నమస్తే తెలంగాణపై ఒకసారి చూద్దాం. ఢిల్లీ మెడలు వంచిన దీక్ష, kcr ఆమరణ దీక్షకు నేటితో 16 ఏళ్లు పూర్తి. ఉద్యమ గతిని మార్చి చరిత్రను మలుపు తిప్పిన రోజు. తెలంగాణ నలుదిక్కులను ఏకం చేసిన దీక్షా దివాస్. అలుగునూరు చౌరస్తాలో గర్జించిన బీఆర్ఎస్ అధినేత, సైరేన్లతో దద్దరిల్లిన కరీంనగర్ ఖమ్మం రహదారి, ఉద్యమ జ్వాలను రగిలించిన అపురూప ఘట్టం. 11 రోజుల కఠోర దీక్షకు దక్కిన ప్రత్యేక ఫలం. చావు నోట్లో తలపెట్టి kcr రాష్ట్ర ప్రకటన సాధన. నేడు దీక్షా దివాస్, ఊరూరా బీఆర్ఎస్ ఏర్పాట్లు, గులాబీ జెండాలు, kcr ఫ్లెక్సీలతో అలంకరణ. ఒక స్వప్నం నిజమైన రోజు, ఒక సత్యం రుజువైన రోజు, తెలంగాణ విముక్తి పోరులో పతాక సన్నివేశం ఆవిష్కృతమైన రోజు. తరాల తెలంగాణ గోస తీర్చేందుకు ఆత్మ బలిదానమే ముందున్న ఏకైక మార్గమని నమ్మిన గాంధేయం ముందుకు కదిలిన రోజు. సత్యాగ్రహంతో భూకంపం పుట్టించిన రోజు, ఢిల్లీ గద్దెను కదిలించిన రోజు, స్వాభిమాన పోరాటాన్ని మలుపు తిప్పిన రోజు, గెలుపు పిలుపు వినిపించిన రోజు. అది తెలంగాణ నుదుటి రాతను మార్చిన దీక్ష, తెలంగాణను దరి చేర్చిన దీక్ష, kcr అనే మూడక్షరాలతో పెనవేసుకున్న దీక్ష. ఆ రోజు kcr చేసిన దీక్ష లేకుండా తెలంగాణ ప్రకటన లేదు, బిల్లు లేదు, చట్టం లేదు. అందుకే అది తెలంగాణ ఎన్నడూ మరువని రోజు. నవంబర్ 29న జరుపుకునే పండుగ రోజు. తెలంగాణ రాష్ట్ర సాధన దశ దిశను మార్చిన అపురూప ఘట్టం దీక్షా దివాస్. తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో, kcr శవయాత్రో తెలంగాణ జైత్ర యాత్రో అని ప్రకటించి ఆమరణ నిరాహార దీక్ష కోసం సిద్దిపేటకు బయలుదేరి సరిగ్గా నేటికి 16 ఏళ్లు. నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు 11 రోజుల పాటు సాగిన kcr ఆమరణ దీక్ష దిగంతాలకు ఏకం చేసింది. స్వరాష్ట్ర చరిత్రలో అజరామర ఘట్టంగా నిలిచిపోయింది. కేంద్రంలోని కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ సర్కార్కు kcr దీక్ష తెలంగాణను ఇవ్వక తప్పని అనివార్యతను సృష్టించింది. 2009 నవంబర్ 29న 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల సాక్షిగా నాటి ఉమ్మడి పాలకులు సాగించిన నిర్బంధకాండ. ఇది నివేదిక. dedicated commission report ఉండేది ఇలాగేనా? దీనికి కవరింగ్ లెటర్ ఏది? రిపోర్టులో ఉన్న సారాంశం ఏమిటి? డాటా ఇచ్చి report అంటే ఎలా? దీనిపై తేదీ లేదు, సంతకం లేదు. రిపోర్టుపై హైకోర్టు నిప్పులు. రిజర్వేషన్ల జీవో 46పై స్టే జారీకి నిరాకరణ. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమన్న న్యాయమూర్తి. రాష్ట్రంలో బీసీలపై అధ్యయనం చేసిన dedicated commission ఇచ్చిన నివేదికపై రాష్ట్ర హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇది రిపోర్టేనా అని నిలదీసింది. దీనికి కనీసం కవరింగ్ లెటర్ కూడా లేదని, report సారాంశం ఏమిటో కూడా లేదని తప్పు పట్టింది. report పేరుతో గణాంకాలు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేసింది. గ్రామ పంచాయతీ పదవులకు రిజర్వేషన్లు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 46ను సవాల్ చేస్తూ వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం అత్తాపూర్ గ్రామానికి చెందిన జి రమేష్ గౌడ్ మరొకరు వేరువేరుగా దాఖలు చేసిన రెండు అత్యవసర లంచ్ మోషన్ పిటిషన్లపై జస్టిస్ టి మాధవిదేవి శుక్రవారం విచారణ జరిపారు. ఈ సందర్భంగా ఆమె బీసీలపై అధ్యయనం చేసిన dedicated commission సమర్పించిన నివేదికను ఎందుకు బహిర్గతం చేయలేదని ప్రభుత్వాన్ని నిలదీశారు.
నివేదికను బహిర్గతం చేస్తే వచ్చే నష్టమేమిటని ప్రశ్నించారు. నివేదికను తమకు సమర్పించాల్సిందేనని, దాన్ని పరిశీలించాకే తగిన నిర్ణయం తీసుకుంటామని తేల్చి చెప్పారు. సర్కార్ను తప్పుపట్టిన బీసీ కమిషన్, బీసీ రిజర్వేషన్ల కేటాయింపు సరిగా లేదని ఆగ్రహం. కోటా ఖరారులో లోపాలు సరిదిద్దాలని డిమాండ్. ఎన్నికలు తక్షణం నిలిపివేయాలి. చైర్మన్ నిరంజన్. రిజర్వేషన్ల ఖరారు అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై రాష్ట్ర బీసీ కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రిజర్వేషన్లలో బీసీలకు అన్యాయం జరిగిందని వెల్లడించింది. తక్షణం ఎన్నికలను నిలిపివేసి రిజర్వేషన్లను సవరించాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్, సభ్యులు రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలలక్ష్మి రంగు శుక్రవారం సంయుక్త ప్రకటన విడుదల చేశారు. స్థానిక సంస్థల్లో బీసీలకు కల్పించిన రిజర్వేషన్లను సమీక్షించినట్టు వెల్లడించారు. 2019లో నిర్వహించిన పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 22.78% రిజర్వేషన్లు లభించాయని, కానీ ప్రస్తుతం 21.39%మేనని, మొత్తంగా బీసీ కోటాలో గతంతో పోల్చితే 1.39% తగ్గిందని వివరించారు. రాష్ట్ర జనాభాలో బీసీలు 56.33% ఉన్నట్టు ఇటీవల ఇంటింటి సర్వేనే తేల్చిందని, అయినా గతంలో కంటే బీసీలకు రిజర్వేషన్లు తగ్గడం ఏంటని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కాళోజీ వర్సిటీ వీసీ రాజీనామా. నిబంధనలకు విరుద్ధంగా పేపర్ కరెక్షన్, ఫెయిల్ అయిన విద్యార్థిని పాస్ చేసినట్టు గుర్తింపు. వైద్యారోగ్య శాఖ విచారణలో గుర్తింపు. ఘటనపై గవర్నర్, ఎన్ఎంసీ చైర్మన్కు హరీష్ రావు లేఖతో సర్కారు కదలిక. ఎట్టకేలకు స్పందించిన cm revanth reddy. ఆ తర్వాత కాసేపటికే వీసీ రాజీనామా. సర్పంచ్ ఎన్నికలకు సీఎం ప్రచారం. రేపటి నుంచి ముఖ్యమంత్రి జిల్లాల పర్యటన. ఎన్నికలప్పుడు జరుగుతున్న ప్రచారం పర్యటన కోసమే, పర్యటన ప్రచారం కోసమే. సీఎం తీరుపై రాజకీయ పరిశీలకుల విస్మయం. 7,000 మంది ఉద్యోగులపై పిడుగు. రిటైర్మెంట్ బెనిఫిట్లు రాకుండా ఆర్డినెన్స్. తాత్కాలిక పద్ధతిలో నియామకమై ఆ తర్వాత రెగ్యులరైజ్ అయిన వారిపై ప్రభావం. ప్రభుత్వానికి 20,000 కోట్లు ఆదా అవుతుందంటూ కేబినెట్కు నివేదిక. ఆర్డినెన్స్కు అనుగుణంగా గెజిట్ సైతం జారీ. రాష్ట్రంలోని సుమారు 7,000 మంది ఉద్యోగులకు పిడుగులాంటి వార్త ఇది. తాత్కాలిక ప్రాతిపదికన నియామకమై ఆ తర్వాత వివిధ ప్రభుత్వాల హయాంలో రెగ్యులరైజ్ అయిన వారు, నాన్ మస్టర్ రోల్గా చేరిన వారు, న్యాయస్థానాల ద్వారా తమ సర్వీసులను రెగ్యులరైజ్ చేయించుకున్న వారికి రిటైర్మెంట్ బెనిఫిట్లను ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ఆగమేఘాలపై ఆర్డినెన్స్ జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ గవర్నర్ పేరున గెజిట్ కూడా విడుదలైంది. తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్రంలోని సుమారు 7,000 మంది ఉద్యోగులు నికరంగా 20,000 కోట్లు నష్టపోనున్నారు. ఈ గెజిట్ వల్ల 20,000 కోట్లు ఖజానాకు మిగులుతాయని ప్రభుత్వం చెప్తుంది. ఈ అన్నం ఎట్ల తినుడు? రోజు ఉడకని బియ్యం నీళ్ల చారుతో మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. అన్నం ఎట్ల తినుడు అంటూ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలోని జెడ్పీ పాఠశాల విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు.
సర్వం సిద్ధం, రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు. ముస్తాబైన గులాబీ పార్టీ కార్యాలయాలు, తెలంగాణ భవన్లో అట్టహాసంగా దీక్ష దివాస్ వేడుకలు. kcr దీక్ష దివాస్కు సర్వం సిద్ధమైంది. తెలంగాణ వ్యాప్తంగా శనివారం అట్టహాసంగా కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. BRS party working president KTR ఆదేశాల మేరకు పార్టీ యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. నాటి ఉద్యమ తీరు తెన్నులు, kcr అమరణ దీక్ష స్ఫూర్తిని చాటాలని సంకల్పించింది. హైదరాబాద్లోని పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్తో పాటు జిల్లాలోని పార్టీ ఆఫీసులను అందంగా అలంకరించారు. ఆవరణలను kcr చిత్రపటాలతో కూడిన ఫ్లెక్సీలు, గులాబీ తోరణాలతో ముస్తాబు చేశారు. గులాబీ రంగు విద్యుత్ దీపాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. పల్లెలు, పట్టణాలు వాడవాడలా ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. దీక్షా శిబిరాలను ఏర్పాటు చేసి నాటి పోరాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోనున్నారు. నిందలు ఎవరి లాభం కోసం? ఎస్ఆర్ఎస్పీకి నిజాం సాగర్ ప్రాజెక్టుకు కాళేశ్వరం జలాలు. కవిత మాటలు అవాస్తవం, ఆమె ఆత్మవిమర్శ చేసుకోవాలి. ప్యాకేజ్ 21, 22 పనులపై కాంగ్రెస్ పార్టీ నిలదీయాలి. మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఇవి ఈరోజు మార్నింగ్ న్యూస్లోని ప్రముఖ వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.